పావురాలు చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచి తిరుగుతున్నాయి. మార్నింగ్ మార్నింగే గార్డెన్లో వచ్చేసి ఏమన్నా పురుగులు అలాంటి కీటకాలు ఉంటాయి కదా, అలాంటివి అయితే తినేస్తాయి అన్నమాట. ఇదిగో చక్కగా తిరుగుతున్నాయి చూడండి, రెండు ఫ్రెండ్స్ అన్నమాట. ఫ్లవర్ చూడండి, కోడి జుట్టు పువ్వులు అంటారు వీటిని అయితే. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. అదిగో గార్డెన్కి అయితే అందాన్ని అయితే ఇస్తాయండి. వావ్, ఇక్కడ మన బంతి చెట్టుకు వచ్చేసి బంతి పువ్వు అయితే అయిందండి. కుంకుమ బంతి అంటారు కదా, అబ్బబ్బబ్బబ్బబ్బా ఏమన్నా అందంగా ఉందా అండి, ఎంత బాగుందంటే చూడండి. చెట్టు నిండా మొగ్గలు వచ్చేసినాయి. చెట్టు కన్నే మొగ్గలే. ఇది వచ్చేసి వామాకండి. జలుబు దగ్గు ఉన్న వాళ్ళు ఈ వామాకుని తినడం వల్ల దగ్గు అయితే తగ్గిపోతుంది అంటారు. మనం ఇవి ఆకులతో బజ్జీలు కూడా వేసుకోవచ్చు. వామాకు పిండి కూర అండి. పిండి కూర చూడండి ఎంత బాగా వచ్చేసింది. ఇదిగో పిండి కూర. ఇది రాళ్ళున్నా కరిగిపోతాయి అంటారండి కిడ్నీలో ఈ పిండి కూర వండుకుని తినడం వల్ల. దీనివల్ల పిండి కూర అని పేరైతే వచ్చేసిందండి. ఇవి ఉన్నాయి కదా, ఇవి వండుతండి పిండి వేసినట్టే ఉంటుంది మన కర్రీలలో, అసలు తెలియదు కూడా, ఇదంతా కరిగిపోతుంది. ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి ఈ పిండి కూర. మన గార్డెన్లో అయితే న్యూ ప్లాంట్ ఇది. ఇక్కడ వచ్చేసి చూడండి, ఈ టబ్బులు అయితే పిండి కూర అయితే వేసాం మనం. పిండి కూర అండి ఇది, టబ్బులు అయితే వేసాము. ఎంత చక్కగా వచ్చింది, ఎంత హెల్తీగా ఉన్నది చూడండి. మనం ఇచ్చే లిక్విడ్స్ ఏనండి. ఏ ఫ్రూట్స్ తిన్నా ఆ ఫ్రూట్ పీల్ ఉంటుంది కదా, వాటర్లో అయితే తడిపేసి నానబెట్టేసి ప్లాంట్స్కి అయితే ఇస్తాను నేను. చూడండి, ఇది కూడా మన గార్డెన్లో న్యూగా అనమాట. వావ్, లెట్యూస్ అయితే మొత్తానికి అయితే చూడండి ఎంత హెల్తీగా వచ్చేసింది లెట్యూస్.
నా డ్రీమ్ అండి ఇదైతే పెంచుకోవాలని. లులుమాలో వెళ్ళినప్పుడైతే తీసుకొచ్చినప్పుడు ఈ కలర్ నాకు చాలా బాగా అనిపించింది లెట్యూస్. ఆ తర్వాత నేను సీడ్స్ వేసానండి. అమెజాన్లో అయితే ఆర్డర్ చేశాను సీడ్స్. ఇంకా 4 ప్లాంట్స్ అయితే వచ్చేసినాయి మనకు. డిస్టర్బెన్స్ అయితే బాగా వస్తుందండి. మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్నా వీడియో తీద్దామని. ఉల్లిపాయలని ఏదేదో సౌండ్ వస్తూ ఉన్నది చూడండి అండి. ఇది వేప చెట్టే. చిన్నప్పుడు చూసిన తర్వాత నేనైతే డౌట్ వచ్చింది నాకు వేప చెట్టా కాదని. ఇప్పుడైతే గుర్తుపట్టేసానండి వేప చెట్టు అనేసి. మన ప్లాంట్స్కి వచ్చేసండి చూడండి సైజు వంకాయ ఎంత బాగా వచ్చింది. అట్లాగే ఇది చూడండి, పురుగు అయితే ఇలా వచ్చేస్తుంది అనమాట వంకాయలకి. ఇక్కడ వరకు అయితే కట్ చేద్దామండి. తర్వాత మనకు కొత్తగా చిగుర్లు వచ్చేసి మళ్ళీ ప్లాంట్ అయితే రెడీ అయిపోతుంది. చెట్టు నిండా కాయలే చూడండి. ఇదిగో చెట్టు చూడండి సైజు ఎంత చిన్నగా ఉంది కాయలు. ఆర్గానిక్గా మనం పండించుకోవడమేనండి. వీటికైతే వేరే ఏమి వేయను నేను. ఇంట్లో రెడీ చేసిన లిక్విడ్స్, ఆనియన్ పీల్, కూరగాయలు కడిగిన వాటర్ అంతే. ఇదిగో చాలా బాగా వచ్చేసినాయి. ఇట్లా వండుకొని తినడం వల్ల కూడా హెల్దీ అండి. ఇక్కడ కూడా చూడండి, ఇదిగో మన చెట్లకైతే ఇలా వచ్చేసినాయి పురుగు అనేది. ఇది కట్ చేసుకోవాలి, కటింగ్ చేస్తాను తర్వాత. ఈరోజు వంకాయలు అయితే ఫుల్గా ఉన్నాయండి. మన ఫ్రెండ్స్కి అయితే ఇచ్చేద్దాం. ఎప్పుడు మనమే తినడం కాకుండా వాళ్ళకి కూడా ఇవ్వాలి కదా. మన ఇంట్లో జామ చెట్టుకండి, ఇదిగో చూడండి, ఇదిగో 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 కొత్తగా అయితే నేను ఎన్ని కట్ చేశాను. ఫ్రూట్స్ అయిపోయిన తర్వాత మొగ్గలు అయితే వచ్చేస్తున్నాయి. మళ్ళీ ఫ్రూటింగ్ రెడీ అవుతుంది. చిన్న టబ్బు, ఇదిగో వీటికి కూడా వచ్చేస్తాయి. ఇదిగోండి మొగ్గలు అయితే వేస్తుంది. టమాటో అండి, టమాటోస్ చూడండి. ఇదిగో ఒక 4 మంత్స్ నుంచి అయితే టమాటాస్ ఇస్తుందండి ఈ ప్లాంట్. ఇదే ప్లాంట్. ఇవి సాలడ్లో వేసే టమాటోస్ అండి. ఇవైతే డిఫరెంట్గా ఉంటాయి. ఫ్రూటింగ్ అయినప్పుడు అయితే ఫ్రూట్స్ పండు అవుతుంది కదా అప్పుడు.
సాలడ్లో వేసే టమాటోస్ ఇవి. ఈ ఫ్రూటింగ్ అయినప్పుడైతే పండు వేరేగా అవుతుంది అనమాట, గట్టిగా ఉంటుంది ఇది, పాడవదు తొందరగా. 15 డేస్ అయినా బాగుంటుంది ఇది. బచ్చల కూర సీడ్స్ అయితే ఇక్కడ పెట్టేశానండి, ఆరబెట్టేద్దాం వీటిని. ఆరోగ్యానికి అయితే చాలా మంచిది బచ్చల కూర. మళ్ళీ ఈ సీడ్స్ తీసి పెట్టామంటే మళ్ళీ మనకు వేసుకోవడానికి న్యూ ప్లాంట్స్ అయితే వచ్చేస్తాయి. కటింగ్ చేసిన తర్వాత అండి మిర్చీస్ అయితే వచ్చేస్తున్నాయి. ఆ తర్వాత కాకరకాయలు చూడండి, ఎంత బాగున్నాయి. ఈ కాకరకాయ పులుసు అయితే పెట్టేస్తానండి. సీజన్ అయిపోవచ్చింది కదా, సైజ్ అయితే తగ్గాయి. చూడండి కాకరకాయలు ఎంత బాగున్నాయి. తెంపితే ఒక పావు కిలో వరకు అయితే వెళ్తాయండి. ఇదిగో ఇక్కడ కూడా వావ్, ఫ్లవరింగ్ అయితే వచ్చేసిందండి మన లెమన్ బామ్కి అయితే ప్లాంట్కి. చూడండి ఎంత బాగున్నది. వావ్, మన ప్లాంట్స్కి వచ్చేసింది చూడండి. సపోర్టర్స్ అయితే సైజ్ అయితే పెరిగిపోయిందండి, ఎంత బాగా వచ్చింది బ్యూటిఫుల్గా. వావ్, ఆర్గానిక్గా ప్లాంట్ అయితే చాలా చిన్నదండి చూడండి. చెట్టు నిండా కాయలే. నాయనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఇదిగో వావ్, అబ్బబ్బబ్బబ్బబ్బ ఏమన్నా ఇదిగో ఇదిగో చెట్టుకన్నీ కాయలే. సపోటాస్ సైజ్ అయితే ఇంత పెద్ద సైజు ఉంది చూడండి. ఇది ఎప్పుడు పండు అయితే తెలియదండి, మరి చెట్టు మీదనే కావాలనుకుంటున్నాను నేనైతే పండు. చూద్దాం. ఇదిగో సైజ్ చూడండి. ఇదిగో నేను 4-5 మంత్స్ అయితే అవుతుంది ఈ చెట్టు తీసుకొచ్చి. చెట్టు నిండా కాయలే. చూడండి, ఇదేమో గోంగూర సీడ్స్ కొరకైతే వదిలేసాను నేను. ఇలా ఓపెన్ అయిపోయాయి కాయలు అయితే ఇలా ఉంటాయి. సీడ్స్ చూడండి ఎట్లా ఓపెన్ అయిపోయినాయి. ఇదిగో ఇవి సీడ్స్ అన్నమాట గోంగూర.
వావ్, డిస్టర్బెన్స్ అయితే చాలా వస్తుందండి ఇక్కడ బయట. ఇది చూడండి, గోంగూర సీడ్స్ అయితే ఇలా ఉంటాయి. ఇంత బాగా వచ్చినాయి. కాయలు అయితే ఇట్లా ఉంటాయండి. సీడ్స్ కొరకు అయితే వదిలేసా. గోంగూర అయితే కాయలు అయితే ఇలా ఉన్నాయండి. సీడ్స్ అయితే ఇట్లా వచ్చేస్తాయి. ఇదిగో ఎన్ని ఉన్నాయి చూడండి ప్లాంట్కి. ఇక్కడనే వేసేద్దాం మనం సీడ్స్. వేసేసానండి. ఇది వచ్చేసి ముత్త మందారం అండి. చూడండి, ముత్త మందారం మొగ్గలు వచ్చేసినాయి. చాలా హెల్తీగా ఉంది ప్లాంట్ అయితే. ఇదిగో చాలా బాగా వచ్చేసింది. సండే కదండి, పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. సౌండ్ చాలా వస్తుంది. మార్నింగ్ నుంచి అయితే వెయిట్ చేస్తున్నా వీడియో కోసం, అయినా వాళ్ళు ఆగట్లేదు పిల్లలు.